విద్యారంగంలో దేశానికి రోల్ మోడల్ గా ఏపీ అని టీడీపీ నేత నీలాయాలెం విజయ్ కుమార్ అన్నారు ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ విద్యారంగంలో అనేక మార్పులు తీయడానికి మంత్రి నారా లోకేష్ కృషి వందనం చేయాలి అని చెప్తూ అరవై ఏడు లక్షల మంది విద్యార్థులకు మేము ఇచ్చాం ఇచ్చాం రెండు వేల రూపాయలు కలెక్టర్ అకౌంట్లో వేసాం ఇంకెక్కడా వేయలేదు కలెక్టర్ అకౌంట్లో వేసి వాటిని శానిటేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ కమిటీల కోసం ఖర్చు పెట్టమని చెప్పాం దీనికి బాధ్యత కలెక్టర్కి ఇచ్చాం అంతేగాని వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేసి ఖర్చు పెట్టేయమని లేదు సో ఇంట్లో ఎంతమంది విద్యార్థులుంటే ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఐదున్న ఆరుమంది ఉన్నా ఎంతమంది ఉన్నా కూడా అందరికీ ఇమ్మని చెప్పి అంతేకాని జగన్మోహన్ రెడ్డి మారి ఆ తల్లిని ఎంచుకోమని లేదు పాండవులు ఐదు మంది ఉంటే కుంతీదేవి ఐదు మందికి బోధనం పెట్టింది అంతేగానో ఒక్క దాన్ని ఏమో ధర్మరాజుకో నకులుడికో సహదేవుడికో పెట్టి ఊరుకోలేదు మహాతల్లి అందుకే ఆమె అమ్మ అన్నారు అలాంటి తల్లి అలాంటి తల్లికి వందనం చేస్తూ అంటే ఇంట్లో ఎంతమంది ఉంటే దీ ఇదేదో రేషన్ కాదు దీంట్లో సరిస్తున్న దీంట్లో ఏదో కొద్ది కొద్ది మందికి ఇచ్చి ఒకరికిచ్చి ఒకరికి ఒకరి అసంబద్ధం అన్యాయం అసహ్యకరమైన ఇది సో ఖచ్చితంగా ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వని చెప్పాం ఆ ప్రకారంగా మొత్తం దాదాపు లక్ పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల ఏడు వందల అరవై మంది పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మందికి ఒక్క కుటుంబంలో ఒకే పాప లేకపోతే ఒకే బాబు ఉండేవాళ్ళు పద్దెనిమిది లక్షల యాభై ఐదు వేల మంది ఇద్దరు ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు పద్నాలుగు లక్షల యాభై ఐదు వేల మూడు వందల ఇరవై రెండు మంది తల్లులు ముగ్గురు పిల్లలు ఉండేవాళ్ళు రెండు లక్షల పదివేల ఆరు వందల ఎనభై నాలుగు నలుగురు పిల్లలు ఉండేవాళ్ళు ఇరవై వేల యాభై మూడు అంటే ఎంతమంది ఉంటే ఆరు ఆరు పైన ఉంటే మాత్రం ఒకసారి చూసి కన్ఫర్మ్ చేసి ఇవ్వండి అన్న అనాథ శరణాలయాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇచ్చాం అందరికీ వాళ్ళు ఒక్కసారి పోయి చూసి వెరిఫై చేసి కన్ఫర్మ్ చేసి ఇవ్వండి అని చెప్పి ఆ అనాథ శరణాలు ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళ పేరుతో అందరికీ ఇచ్చేసాం కానీ వాళ్ళ అకౌంట్లో మాత్రం ఎంతమంది ఉన్నారో చూసిమని చెప్పాం దాన్ని ఏదో సాక్షిలో పెట్టుకొని నాలుగు రోజులు రెండు రోజుల పాటు తిప్పారు ఇప్పుడు ఇట్లాంటి చీపు చిల్లరచర్స్ వాళ్ళు ఏం చదిస్తారో వాళ్ళకి అర్థం కాదు సరే వాళ్ళ గురించి లేని జగన్మోహన్ రెడ్డి కంటే అదనంగా తన కొడుకుల్లో లేకపోతే కూతుళ్ళు కొడుకుల్లో ఎవరికి ఇవ్వాలి ఒకరికి ఇవ్వాలా ఒకరికి ఇవ్వకూడదా అనే బాధ లేకుండా అదనంగా అంటే ఆయన ఇచ్చిన దానికి అదనంగా పదహారు లక్షల ఎనభై ఐదు వేల మంది తల్లులకి పూర్తి స్థాయి ఆనందాన్ని చేకూర్చామంటే ఆ అమ్మకి వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉంటే అందరికి ఇచ్చాము పదహారు లక్షల మందికి ఇదే నిజమైన తల్లికి వందనం ప్రతి తల్లికి వందనం సగవందనాలు వందనాలు వందనాలు చేయలేదు ప్రతి తల్లికి పూర్తి స్థాయిలో కాళ్ళు మొక్కి వందనం చేసి మరి అందరూ పిల్లలకి ఇచ్చాం మీరు నలభై రెండు లక్షల మందికి ఇస్తే మేము అరవై ఐదు లక్షల మందికి ఇచ్చాము మీరు ఇచ్చిన దానికంటే దాదాపు పదహారు లక్షల ఎనభై ఐదు వేల మంది తల్లులకి పూర్తి స్థాయిలో ఇచ్చాం ఇంకా ఇంకా చెప్పాలంటే కేవలం బీసీ బీసీ మాత్రం తీసుకుంటే పంతొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల మంది బీసీ అమ్మలకి ఇచ్చాం పంతొమ్మిది లక్షల ఇరవై నాలుగు వేల బీసీ అమ్మలకి దాంట్లో ఇరవై తొమ్మిది లక్షల మంది బీసీ విద్యార్థులు పంతొమ్మిది లక్షల మంది అమ్మలు అదేవిధంగా ఏపీ మైనారిటీ మైనారిటీ చెందిన అమ్మలు తల్లులు ఎంతమంది తెసా నాలుగు లక్షల పదకొండు వేల మంది ఉన్నారు ఇట్లా మొత్తం చూసుకుంటూ వస్తే ఎస్సీ ఎస్టీ అయితే దాదాపు ఏడు లక్షల నలభై మూడు మూడు వేల మంది ఎస్సీ అమ్మలకి రెండు లక్షల అరవై ఐదు వేల మంది ఎస్టీ అమ్మలకి మొత్తం కలిసి ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల నాలుగు వందల యాభై తొమ్మిది అంటే ముప్పై ఐదు లక్షల మంది పైచులకు అమ్మలకి తల్లులకి వందనం చేశాం ఇది నిజమైన వందనం తెలుగుదేశం ప్రభుత్వం మహిళకి ఇస్తున్న గౌరవం దీనిని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ చేరలేడు అరకొరగా సగం సగంగా ఇచ్చాము అని చెప్పి ఏదో ఏమంటారు ఆకుల్లో పెట్టకుండా చేతుల్లో పెట్టి ముద్దులు విసిరేసి నేను చేశా అని చెప్పి రకం కాదు మేము పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క కుటుంబంలో ప్రతి ఒక్క బిడ్డకి పూర్తి స్థాయిలో ఇచ్చాం ఇది మా యొక్క గొప్పతనం ముప్పై ఐదు లక్షల నలభై నాలుగు వేల మంది అమ్మలకి ఇచ్చాం సరే నెక్స్ట్ మీరు చేసిన కొన్ని ఏదో పనులు అనకూడదు కానీ అట్లాంటి భాష వాడకూడదు మీరు లేచిన కొన్ని అసంబద్ధమైన పనులని మేము ఎలా రూపుమాపి విద్యా వ్యవస్థను ఎంత బాగు చేసామో అని చెప్పడానికి స్కూళ్ళల్లో రాజకీయం ఉండకూడదు స్కూళ్ళల్లో ఎవరి ఫోటోలు ఉండకూడదు స్కూల్ ఫంక్షన్లో ఏ ఫోటోలు ఉండకూడదు చివరికి ముఖ్యమంత్రి గారి ఫోటోతో సహా చివరికి మంత్రి గారి ఫోటోతో సహా ఏ ఫోటో స్కూళ్ళల్లో రాజకీయం ఉండకూడదు మరి జగన్మోహన్ ఏం చేశారు రాగానే స్కూల్కి బులుగు రంగులు వేసుకున్నారు కోర్టు నాలుగు మొట్టికాయలు వేసిన తర్వాత ఆ బులుగు రంగులు తీసేసి మళ్ళా వైట్ రంగేశారు బులుగు రంగులు వేయడానికి పదిహేను వందల కోట్లు తీయడానికి పదిహేను వందల కోట్లు మూడు వేల కోట్ల రూపాయలు అన్న అన్నం పుణ్యం కాకుండా ఖర్చు పెట్టేసాము ఒక జగన్మోహన్ రెడ్డి మేము ఆ పని చేసామా ఏమీ చేయలేదు అస్సలు స్కూళ్ళను స్కూళ్ళుగానే ఉంచాం స్కూళ్ళని రాజకీయాలకు వాడుకోలేదు పేరెంట్ టీచర్ల మీటింగ్ పెట్టాం ఈ భారతదేశంలో ఏ స్టేట్లో అయినా నలభై ఐదు వేల స్కూళ్ళల్లో దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది తల్లిదండ్రులతో పేరెంట్ టీచర్ల మీటింగ్ ఒకే రోజు మెగా పేరెంట్ టీచర్ల మీటింగ్ పెట్టిన స్టేట్ ఎక్కడైనా ఉందా చెప్పండి లేదు ఒకే రోజు ప్రతి తల్లిదండ్రుల్ని ప్రభుత్వ స్కూల్కి రప్పించాం మామూలుగా కార్పొరేట్ స్కూళ్ళల్లో పేరెంట్ టీచర్ల మీటింగ్ పెడతారు ప్రతి నెలకో రెండు నెలకో అందరు వెళ్తారు అది అందరూ చూసుంటాం కానీ ఎప్పుడైనా సరే ప్రభుత్వ స్కూళ్ళల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ పెట్టారా నువ్వు అసలు కనీసం ఆలోచించావా రెడ్డి గారు లేనే లేదు లోకేష్ అనే వ్యక్తి మదిలో నుంచి వచ్చిన ఆలోచన ఇది స్వయంగా ముఖ్యమంత్రి మంత్రులు అందరూ స్కూళ్ళకి ఆ రోజు వెళ్ళారు నాయకులు చిన్న నాయకులు పెద్ద నాయకులు అందరూ వెళ్ళారు స్కూళ్ళల్లో విద్యార్థులతో కలిశారు ఇక నుంచి పేరెంట్ టీచర్ మీటింగ్ ప్రతి సంవత్సరం ఖచ్చితంగా నడపాలని ఇప్పుడు ఉన్న దాదాపు యాభై వేల స్కూళ్ళకి ఈ పేరెంట్ పేరెంట్ టీచర్ల మీటింగ్ జరుగుతాయని చెప్పి చెప్తున్నాం పాఠశాల ప్రారంభం రోజే విద్యార్థులకు విద్యార్థి మిత్ర కిట్ మీరు కూడా ఏదో పేరు పెట్టి యూనిఫామ్లు మూడు నెలలు